అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారా? ఇవాళ మళ్ళొక మంచి ముచ్చటతో మీ ముందుకు వచ్చినుల్లా. గదేం ముచ్చట అనుకుంటున్నారా? చెప్తా వినుర్రి. గియాల కూడా బతుకమ్మ ముచ్చటే ఉల్లా. గియాటితోనే లాస్ట్ ఉల్లా. ఇక బతుకమ్మ వీడియో ఎనిమిది అవతారాలు అయిపోయినాయి. గియాల లాస్ట్ తొమ్మిదో అవతారం గదే సద్దుల బతుకమ్ముల్లా. ఇక పోతే గిన్ని రోజులు ఆడింది పాడింది ఒక్కెత్తు అయితే గియాల ఆడేది పాడేది ఒక్కేతటుల్లా. అంటే గంత సంబరంగా గంత ఆనందంతో ఉంటారట మన ఆడపడుచులు అందరూ. తొమ్మిదవ రోజు ఆఖరి రోజున బతుకమ్మను ఆరాధిస్తారటుల్లా. ఈరోజు సానా అంటే సానా హడావిడితో ఇంట్లో పండుగలాగా ఉంటదుల్లా. ఇక పోతే ఈరోజు ఆఖరి రోజు కాబట్టి గౌరమ్మను భక్తితో ఆదరిస్తారట. ఈరోజు ఎన్ని పూలు దొరికితే అన్ని పూలతో బతుకమ్మను సానా పెద్దగా వేరుస్తారటుల్లా. ఆడపడుచులందరూ తమ ఆట పాటలతో సద్దుల బతుకమ్మను జరుపుకుంటారుల్లా. గట్లనే పెద్ద బతుకమ్మ పక్కన చిన్నగా పసుపుతో గౌరమ్మను తయారు చేస్తారు. ఇక గా పసుపును లాస్ట్కు తీసుకొని ఆడపడుచులందరూ తమ చెంపలకు రాసుకుంటారుల్లా. గట్లనే అమ్మవారికి ఐదు రకాల నైవేద్యాలు తయారు చేస్తారుల్లా. సాయంత్రం ఆడపడుచులందరూ చక్కగా దుస్తులు ఆభరణాలు ధరించి బతుకమ్మను వాకిట్లో పెడతారుల్లా. ఆడపడుచులంతా ఒక్కకాడ చేరి బతుకమ్మను ఆటపాటలతో ఆనందంగా ఆడుకుంటారుల్లా. ఇక చీకటి వడంగానే ఆడపడుచులంతా బతుకమ్మను తలపై పెట్టుకొని ఊరేగింపులాగా చెరువు దగ్గరికి వెళ్తారుల్లా. అట్లనే బతుకమ్మని చెరువులో నిమజ్జనం చేస్తారుల్లా. అయిపోగానే మలీదా అనే పిండి వంటకాన్ని అందరికీ ఇస్తూ ఇచ్చుకుంటినమ్మ పుచ్చుకుంటినమ్మ వాయనం అంటూ పంచిపెడతారుల్లా. గట్లనే తీరొక్క సత్తుపిండులు కూడా వాయనంగా ఇస్తారుల్లా. ఇక విన్నారు కదా లగ్గియాల లాస్ట్ సద్దుల బతుకమ్మ గురించి. ఈ రోజుతో bathukamma muchatlu లాస్టుల్లా. ఎట్లా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టిల్లి. రేపు మళ్ళొక మంచి ముచ్చటతో మీ ముందుకు వస్తుల్లా. శ్రీజక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి. ఇగుంటా మళ్ళా.